నమస్కారం అండి. ప్రతినిత్యం భగవన్నామ స్మరణ చేసుకునే భజన భక్తుల కోసం వారానికి 1116 రూపాయలు నగదు బహుమతి పంపిస్తున్న TapanaFoundation చైర్మన్ TapanaChowdary గారికి ధన్యవాదములు. TapanaFoundation టాస్క్ గత వారం మా ఊరి వారికి రావడం వల్ల ఈ వారం టాస్క్ తీసే కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాము. Swarasankeerthanagroup వ్యవస్థాపకులు గురువు గారు సుగంధం రాంబాబు గారికి, గ్రూపు కోఆర్డినేటర్ బేతినేని కవిత గారికి మరియు విశ్లేషణ టీం కోఆర్డినేటర్ కాడ నాగేంద్ర గారికి తదితర గ్రూపు సభ్యులందరికీ మా ధన్యవాదములు. జై జై స్వర సంకీర్తన.
జై స్వర సంకీర్తన, జై జై స్వర సంకీర్తన.
నా పేరు కొమ్మూరు వెంకటకృష్ణారావు అండి, గొల్లమందల, ఏకొండూరు మండలం. మీరు చెప్పండి, గట్టిగా చెప్పండి.
నా పేరు వీరభద్రాచారి, గొల్లమందల, ఏకొండూరు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
నా పేరు సుబ్బలక్ష్మి, మాది గొల్లమందల, ఎన్టీఆర్ జిల్లా, ఏకొండూరు మండలం. జై స్వర సంకీర్తన.
స్వర సంకీర్తన.
జై స్వర సంకీర్తన. నా పేరు దాడి సావిత్రి, గొల్లమందల, ఎన్టీఆర్ జిల్లా.
జై స్వర సంకీర్తన. నా పేరు చిట్టి, మాది గొల్లమందల, ఎన్టీఆర్ జిల్లా.
చెప్పాక ఏం కాదు, చెప్పు, చెప్పు, ఏం కాదు. పేరు చెప్పండి.
జై స్వర సంకీర్తన. నా పేరు పాలకొల్లు మారేశ్వరరావు, మాది గొల్లమందల గ్రామం అండి.
జై స్వర సంకీర్తన. నా పేరు అక్కలక్ష్మణ, గొల్లమందల, ఎన్టీఆర్ జిల్లా.
జై స్వర సంకీర్తన. నా పేరు కుమారపల్లి లక్ష్మీ చైత్ర, మాది గొల్లమందల.
చెప్పు.
నా పేరు దుర్గాభవాని అండి, గొల్లమందల, మాది ఎన్టీఆర్ జిల్లా.
జై జై స్వర సంకీర్తన. పోయిన వారం TapanaFoundation టాస్క్ లో భాగంగా మా ఊరు టాస్క్ లో భాగంగా విన్నర్గా మా ఊరు పాలకొల్లు మారేశ్వరరావు ఇతనేనండి. పాలకొల్లు మారేశ్వరరావుకు వచ్చినందుకు వలన ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మా ఊర్లో మాకు డ్రా తీసే కార్యక్రమం మొదలుపెట్టారు, ఇచ్చారు. అందుకని ఆ డ్రా తీయడానికి మేము మొదలు పెడుతున్నామండి.
ఆగండి ఆగండి.
తపనా టాస్క్.
తపనా టాస్క్ చెప్పు, నీ పేరు చెప్పు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై స్వర సంకీర్తన, జై జై స్వర సంకీర్తన. ఈరోజు గొల్లమందల గ్రామంలో గ్రూప్ సభ్యులు, స్వర సంకీర్తన గ్రూప్ సభ్యులందరూ కలిసి TapanaFoundation టాస్క్లో భాగంగా నిర్వహించడం జరుగుతున్నది. సీతారామచంద్రమూర్తి ఆలయంలో గొల్లమందల గ్రామంలో మా గొల్లమందల గ్రూప్ సభ్యులందరం కలిసి టాస్క్ నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. స్వర సంకీర్తన గ్రూపును ఒకటిగా మొదలై పదులుగా వెళ్లి వందలుగా ఏర్పడి వేలకు వేలు రాష్ట్రాలకి దేశానికి వెళ్లాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై స్వర సంకీర్తన, జై జై స్వర సంకీర్తన. ఈ TapanaFoundation లో సందర్భంగా టాస్క్ నిర్వహించడం జరుగుతున్నది గ్రూప్ సభ్యుల మధ్యలో.
తపనా ఫౌండేషన్
నుంచో నుంచారా
అట్రా
అమ్మాయిలు బాగా తీయండి మీరు వీడియో.
అటు ఇటు ఫోటో మంచిగా తీయమ్మ పాప.
వచ్చింది ఒక్కటే ఒక్కటే
ఒకటి తీసుకో.
ఏది ఏర రాఘవమ్మ,
వేరే రాగమ్మంటాను. అదే
వీరరాఘవమ్మ వేలేశ్వరం.
ఏలేశ్వరం.
వీరరాఘవమ్మ గారు thanks అండి. వీరరాఘవమ్మ గారు వేలేశ్వరం.
చాలా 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 సంతోషం అండి.
సంతోషం అండి.
అది బాగుపడాలా, వీడియోలో బాగుపడాలి.
ఏలేశ్వరం నుంచి రాఘవరం.
సిటీ సిటీ బాగుపడాలి.
చూడమ్మా, వీరరాఘవమ్మ వేలేశ్వరం.
ఇప్పుడు వాళ్ళు మనకి ఎలా చూపిస్తున్నారు, మనం అలా చూపిస్తాం కదా.
అవును.
Thank you Veeraraghavamma గారు, thank you అండి.
జై జై స్వర సంకీర్తన,
జై స్వర సంకీర్తన, జై జై స్వర సంకీర్తన.
జై
జై స్వర సంకీర్తన, జై జై స్వర సంకీర్తన,
జై సంకీర్తన, జై జై సంకీర్తన,
జై స్వర సంకీర్తన, జై జై స్వర సంకీర్తన,
జై సంకీర్తన, జై.
జై శ్రీరామ.
ఇదిగో నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
శ్రీరామ భక్త వీరాంజనేయ స్వామికి.
ఒకే తాటి మీద కలిపి భగవన్నామ స్మరణ చేసుకుంటూ భజన చేసుకుంటూ, అదే విధంగా మన తపనా సోదరు గారు ఎంతో మన ఎన్నింటి ప్రోత్సహిస్తున్న తపనా సోదరు గారికి, అదేవిధంగా మన సుగంధం రాంబాబు గారికి, మన గ్రూప్ వ్యవస్థాపకులు సుగంధం రాంబాబు గారికి, మరియు కోఆర్డినేటర్ బేదిన కవిత గారికి, ముఖ్య సలహాదారు కాళా నాగేంద్ర గారికి, వీళ్ళందరికీ మా ధన్యవాదములండి. తపనా సోదరు గారు very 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 thanks sir.
అంజన్న మెడలో మాలేతునా మణిహారమెతునా,
బంతి పూల దండటేతునా నేనిటేతునా, అంజన్న మెడలో మాలేతునా మణిహారమేతునా.
బంతి పూల దండటేతునా నేనిటేతునా, అంజన్న మెడలో మాల మణిహారమెతునా.
బంతి పూల దండటేతుమా మేమిటేతుమా, అంజన్న మెడలో మాలేతుమా మణిహారమేతుమా.
అందాల మారితే నిన్ను చేరి వేడితే,
అందాల మారుతి నిన్ను చేరి వేడితే,
బాల బ్రహ్మచారి వాని భక్తి తోడ మొక్కితే,
బాల బ్రహ్మచారి వారి భక్తి తోడ మొక్కితే,
రామాంజనేయ మమ్ము రక్షించమంటివే,
రామాంజనేయము రక్షింపమంటిమి,
కరిరాజ కరుణతోటి కాపాడమంటివే. మల్లె
పూల దండటేతుమా మేమిటేతుమా, అంజన్న మెడలో మాలేతుమా మణిహారమేతుమా.
మల్లె పూల దండటేతునా నేనిటేతునా, అంజన్న మెడలో మాలేతునా మణిహారమేతునా.
మల్లె పూల దండటేతుమా మేమిటేతుమా, అంజన్న మెడలో మాలేతుమా మణిహారమేతుమా.
ముక్కోటి దేవతల రూపమే అంజన్న,
ముక్కోటి దేవతల రూపమే అంజన్న,
మూడు లోకాలకు దీపము నీవన్న,
మూడు లోకాలకు దీపము నీవన్న,
ముక్కోటి రూపముని దివ్య తేజమయ్యా,
ముక్కోటి రూపము నీ దివ్య తేజమయ,
సంజీవనాథుడా చక్కన్న దేవుడా, పగడా పూల
పొగ పూల దండటేతుమా మేమిటేతుమా, అంజన్న మెడలో మాలేతుమా మణిహారమేతునా.
పగడా పూల దండటేతునా నేనిటేతునా, అంజన్న మెడలో మాలేతునా మణిహారమేతునా.
పొగ పూల దండటేతునా మేమిటేతునా, అంజన్న మెడలో మాలేతునా మణిహారమేతునా.
కేసరి నందన భక్త జన వందన,
కేసరి నందన భక్తజన వందన,
ఇలలోన జనులకు ఇల్వేల్పు నీవయ్యా,
ఇలలోని జనులకు వెలువెల్పు నీవయ్యా,
నీ భజన చేసిన భాగ్యాలు కలుగునయ్యా,
నీ భజన చేసిన భాగ్యాలు కలుగునయ్యా,
నీ రూపమే మాకు వెల్వేల్పు నీవయ్యా. జిల్లేడు
పూల దండటేతునా నేమిటేతునా, అంజన్న మెడలో మాలేతునా మణిహారమేతునా.
జిల్లేడు పూల దండటేతునా నేనిటేతునా, అంజన్న మెడలో మాలెద్దునా మణిహారమెద్దునా.
జిల్లేడు పూల దండటేతునా నేమిటేతునా, అంజన్న మెడలో మాలేతునా మణిహారమేతునా.
జై శ్రీ రామభక్త వీరాంజనేయ స్వామికి.
జై.
హర హర మహాదేవ శంభో శంకర. జయ సద్గురు స్వామి శరణం. ఓం శివాయ నమ శివాయ, ఓం శివాయ శంకర. శశిధర సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
శ్రీశైలవాసనే ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
పార్వతీ మనోహరణే ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
గణపతికి తండ్రివే ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
అయ్యప్ప తండ్రివే ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
అఖిలముల నిండితివే ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
నీలాంబరధారివే ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
నటరాజ శేఖరణే సుందరేశ శంకర ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
కాళహస్తి శరణే ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
కాకానే శరణే ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
విజయవాడ వాసనే ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే.
సుందరేశ ఓం శివాయ శంకర.
కైలాసవాసనే ఓం శివాయ శంకర శశిధరుణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
కాళహస్తి ఈశ్వరనే ఓం శివాయ శంకర శశిధరుణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరుణే సుందరేశ ఓం శివాయ శంకర.
ఓం శివాయ నమ శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ.
సంకీర్తన. నా పేరు సుబ్బలక్ష్మి, మాది గొల్లమందల, ఎన్టీఆర్ జిల్లా. నేను శివయ్య పాట పాడుతున్నాను. నిన్ను చూడగా నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, నిన్ను చూడగా
తాళం పడతారు.
చూడగా నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా, ఈ దేహం నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.
మనసున్నది నీ జానలోనే, తను ఉన్నది నీ సేవలోనే.
మనసున్నది నీ ధ్యానలోనే, తను ఉన్నది నీ సేవలోనే.
ప్రతి నోట నీ భజన గానం, నా నోటే శివనామ గానం.
నిన్ను చూడగా నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా,
ఈ దేహం
నీదు ప్రసాదం, నా ప్రాణం నీ ఉపకారం, నా ప్రాణం నీ ఉపకారం.
పరాశక్తికి అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా.
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా.
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా.
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమా.
వీణాపాణి యమల స్వరూపిణి వేదాంత రూపిణి పాలయమా. కామితదాయని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయమా.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమా.
మంజుల భాషిని మంగళదాయని మధుర మీనాక్షి పాలయమా. కామితదాయని కరుణ స్వరూపిణి కన్యాకుమారి పాలయమా.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమా.
అన్నపూర్ణేశ్వరి చాముండేశ్వరి విశ్వ వినోదిని పాలయమా. అంబ జగదీశ్వరి కాషాయాంబరి కాళీ పరాశక్తి పాలయమా.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమా.
కంచి కామాక్షి మధుర మీనాక్షి అరణ్య లావణ్య పాలయమా. శ్రీచక్రనాయకి త్రిపుర సుందరి శ్రీలలితేశ్వరి పాలయమా.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమా.
ఇందు కళాధారి సుందర రూపిణి మణిమయధారిణి మంగళదాయిని పాలయమా. రాజస్వరూపిణి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమా.
అమ్మ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా.
అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయమా.
జై దుర్గా జై భవానీ జై చండీ జై శక్తి జై మాత జై జై మాత పీఠమునందు ఉన్నావమ్మ, నీ మెట్ల పూజ చేస్తామమ్మ, నీ పాద పూజ చేస్తామమ్మ, మాలో నీవు ఉన్నావమ్మ.
జై జై దుర్గా జై జై భవానీ జై జై చండీ జై జై శక్తి
జై దుర్గా
అందమైన ఓ సందమామయ్యా, నీకన్నా బలే అందగాడు మా రామచంద్రుడయ్యా.
ఆకాశములో అందమైన ఓ సందమామయ్యా, నీకన్నా భలే అందగాడు మా రామచంద్రుడయ్యా.
ఆకాశములో అందమైన ఓ సందమామయ్యా, నీకన్నా బలే అందగాడు మా రామచంద్రుడయ్యా.
ఆకాశములో అందమైన ఓ సందమామయ్యా,
అందగాడు మా రామచంద్రుడయ్యా.
ఓ రామయ్యా, సీతారామయ్యా.
రామయ్యా, రామయ్యా.
నల్ల నల్లని మబ్బుల మాటన నీ ఉన్నావయ్యా, భక్తుల గుండెల మాటన దాగిన సీతారామయ్యా.
నల్ల నల్లని మబ్బుల మాటున నీవున్నావయ్యా, భక్తుల మాటున గుండెలు దాగిన సీతారామయ్యా.
నల్ల నల్లని మబ్బుల మాటన నీ ఉన్నావయ్యా, భక్తుల గుండెల మాటన దాగిన సీతారామయ్యా.
నల్ల నల్లని మబ్బుల మాటున నీవున్నావయ్యా, భక్తుల గుండెల మాటును దాగిన సీతారామయ్యా.
ఓ రామయ్యా, సీతారామయ్యా.
ఓ రామయ్యా, సీతారామయ్యా.
ఒక పాట పాడతానండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి.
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 వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా,
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా,
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా,
వేడి వేడి అన్నములో వెన్న పూసనే వేస్తా.
ఆవకాయ వడ్డించి పక్క నుండి తినిపిస్తా. ఒక్కసారి
రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి.
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి.
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి.
పండు తెచ్చి పెట్టేందుకు శబరమ్మని కాను నేను,
పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను,
పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మని కాను నేను,
పండ్లు తెచ్చి పెట్టేందుకు శబరమ్మను కాను నేను.
పలహారాలిచ్చేందుకు మహారాజుని కాను నేను,
పలహారాలిచ్చేందుకు మహారాజును కాను నేను.
పేదింట్లో వంట తింటే పేరే మీ తరగతులే, పేదింట్లో వంట తింటే పేరే మీ తరగతులే, గంగట్లో కూర్చుంటే గొప్పే మీ తరగతులే.
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళకు పిలుస్తున్న స్వామి.
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి.
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళకు పిలుస్తున్న స్వామి.
పూల పరుపులేసేందుకు ధరల బిడ్డ కానయ్యా,
పూల పరుపులేసేందుకు ధరల బిడ్డ కానయ్యా,
పూల పరుపులేసేందుకు ధరల బిడ్డ కానయ్యా,
పూల పరుపులేసేందుకు ధరల బిడ్డ కానయ్యా.
గాలి నీకు విసిరేందుకు చలికత్తెలు లేరయ్యా,
గాలి నీకు విసిరేందుకు చెలికత్తెలు లేరయ్యా.
అరుగు మీద కూర్చుంటా తొడ మీద వరుగు స్వామి, అరుగు మీద కూర్చుంటా తొడ మీద వరుగు స్వామి, తలను కాస్త నురుజుతుంటా నిదరోయి ఓ స్వామి.
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళకు పిలుస్తున్న స్వామి.
ఒక్కసారి రావాలని స్వామి, ఎన్నాళ్ళుగా పిలుస్తున్న స్వామి.
ఒక్కసారి
పిడికెడన్ని అటుకులకే పొంగిపోయినావంట.
పిడికలన్నీ అటుకులకే పొంగిపోయినా.
జై జై స్వర సంకీర్తన,
జై స్వర సంకీర్తన, జై జై స్వర సంకీర్తన.
జై స్వర సంకీర్తన, జై జై స్వర సంకీర్తన, జై స్వర సంకీర్తన, జై జై స్వర సంకీర్తన, జై
జై
జై శ్రీరామ.